భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్న వేళ సామాజిక మాధ్యమాల్లో ఫేక్ న్యూస్ ఎక్కువగా చక్కర్లు కొడుతోంది. పాక్ అనుకూల వ్యక్తులు నకిలీ వీడియోలు, చిత్రాలను భారత పౌరుల్లో ఆందోళన పెంచేందుకు సర్క్యులేట్ చేస్తున్నారు. గుజరాత్లోని హజీరా పోర్టుపై దాడి జరిగిందని, జమ్మూ ఎయిర్ బేస్లో బాంబులు పేలాయని ఇలా ప్రజల్లో భయం పెంచేందుకు యత్నిస్తున్నారు. ఇలాంటి అసత్య ప్రచారాలను నమ్మొద్దని భారత ప్రభుత్వం ప్రజలకు సూచించింది. ఇలాంటి ఫేక్ న్యూస్లను ఫ్యాక్ట్ చెక్ చేసింది.
ఆపరేషన్ సింధూర్కు ప్రతిగా పాకిస్తాన్ సైన్యం రెచ్చగొట్టే చర్యలకు పాల్పడుతున్న వేళ సామాజిక మాధ్యమాల్లో ఎక్కువగా ఫేక్ న్యూస్ చక్కర్లు కొడుతోంది. భారత పౌరుల్లో ఆందోళన పెంచేందుకు సామాజిక మాధ్యమాల్లో నకిలీ వార్తల ప్రచార యుద్ధాన్ని పాకిస్తాన్ మొదలుపెట్టింది. గుజరాత్లోని పోర్టు సహా జలంధర్లో డ్రోన్, క్షిపణి దాడుల దృశ్యాలంటూ సోషల్ మీడియాలో పాక్ అనుకూల వ్యక్తులు వీడియోలు షేర్ చేస్తున్నారు. వీటిని భారత్ తిప్పికొట్టింది. పీఐబీ ఫ్యాక్ట్ చెక్ చేసి అవన్నీ అవాస్తవమేనని తేల్చింది. గుజరాత్లోని హజీరా పోర్టుపై దాడి జరిగిందంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో నిజం కాదని, అది 2021 నాటి ఓ ఆయిల్ ట్యాంకర్ పేలుడుకు సంబంధించిందని ఫ్యాక్ట్ చెక్లో తేలింది. భారత పోస్టుపై పాకిస్తాన్ ఆర్మీ దాడి చేసినట్లు ఓ వీడియో వైరల్ అవుతోందని, ఇది పూర్తిగా అవాస్తవమని తెలిపింది. అది కుట్రపూరితంగా క్రియేట్ చేసిన వీడియో అని పేర్కొంది. ఇండియన్ ఆర్మీలో 20 రాజ్ బెటాలియన్ పేరుతో ఎలాంటి యూనిట్ లేదని, ప్రజలను తప్పుదోవ పట్టించి వారిని భయాందోళనకు గురిచేసేందుకే కొందరు ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారని పీఐబీ వెల్లడించింది. ఇక అమృత్సర్లోని మిలిటరీ బేస్పై దాడి జరిగినట్లు ప్రచారంలో ఉన్న వీడియో 2024 నాటి దావాగ్నికి సంబంధించిన వీడియో అని తెలిపింది. భారత మిలిటరీ కాలనీపై పాక్ సైన్యం దాడి చేసిందని ప్రచారంలో ఉన్న వీడియో ఇండోనేషియాదని పీఐబీ స్పష్టం చేసింది. భారత గగనతల రక్షణ వ్యవస్థ S-400ను పాక్ క్షిపణి తాకిందని ప్రచారంలో ఉన్న చిత్రం 2023లో మాస్కో మిలిటరీ సైట్కు సంబంధించిందని పేర్కొంది. పాక్లోని నీలం జీలం హైడ్రో పవర్ ప్రాజెక్టుపై భారత్ దాడులు చేసిందన్న వార్తల్లో కూడా నిజం లేదని తెలిపింది. రాజౌరి, జమ్మూ కశ్మీర్లోని ఆర్మీ బ్రిగేడ్పై ఆత్మాహుతి దాడి జరిగిందన్న వార్తలు అవాస్తవాలని స్పష్టం చేసింది. భారత ఎయిర్పోర్టుల్లో ప్రవేశాన్ని నిషేధించారనే వార్తలు ఫేక్ న్యూస్ అని తేల్చి చెప్పింది. జలంధర్పై డ్రోన్ దాడి జరిగినట్లు ప్రచారంలో ఉన్న వీడియో కూడా నిజం కాదని, అది ఫామ్ ఫైర్ అని స్పష్టం చేసింది. ఇక జమ్మూ ఎయిర్బేస్లో పేలుళ్లు సంభవించినట్లు సర్క్యులేట్ అవుతున్న చిత్రం 2021 ఆగస్టులో కాబూల్ ఎయిర్పోర్టుకు సంబంధించిందని పేర్కొంది. భారత డ్రోన్ను పాక్ సైన్యం అడ్డగిస్తే అది పాకిస్తాన్లోని గుజ్రన్వాలాలో కూలిపోయిందని పాకిస్తాన్కు చెందిన హ్యాండిల్స్ పాత చిత్రాన్ని షేర్ చేస్తున్నాయని పీఐబీ తెలిపింది. అది ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి సంబంధించిన 2022 నాటి చిత్రమని స్పష్టం చేసింది. జమ్మూ కాశ్మీర్లోని బాటల్ సెక్టార్లో పాక్ సైన్యం చేసిన దాడిలో 12 మంది భారత సైనికులు మరణించారని 2011 నాటి చిత్రాలను పాక్ హ్యాండిళ్లు సర్క్యులేట్ చేస్తున్నాయని తెలిపింది. సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్న ఇలాంటి అసత్య ప్రచారాలను నమ్మొద్దని పీఐబీ ప్రజలకు సూచించింది.